చాలా మంచి మాటలు చెప్పాడండి ప్రసాద్. ఈ అష్షూరీయులే కదా, తప్పు చేశారు కాబట్టి దేవుడు శిక్షించాడు అనుకుందాం. బైబిల్లో భక్తుల్ని కూడా శిక్షించాడు, చూపిస్తాను ఒక్కసారి చూడండి. యేసుక్రీస్తు తల్లి పేరు మరియా, భర్త పేరు యోసేపు.
యోసేపు.
వాళ్ళు పుట్టడానికి ముందు బాప్తిస్మమిచ్చు యోహాను గారి తల్లిదండ్రులు ఎలిజబెత్, జకర్యా.
తల్లిదండ్రులు జెకర్యా.
ఒక్క వచనం చూసి ముగించేసుకుందాం.
జెకర్యా.
ఒకసారి చూడండి, ఎక్కడుందో తీయగలరా? మత్తయి సువార్తలో ఉంటుంది, లూకా సువార్తలో కూడా ఉంటుంది. నేను మత్తయి సువార్త, మార్కు సువార్త, యోహాను సువార్త మీకు ఎగ్జామ్ పెట్టినప్పుడు ఈ వచనం చదివితే నాకు చాలాసేపు మైండ్ బ్లైండ్ అయిపోయింది. ఒకసారి చూడండి ఆ వచనం. ఎలిజబెత్ సకల విధములైన ఆజ్ఞల చొప్పున అని ఉంటుంది చూడండి వచనం.
వీరిద్దరూ జెకర్యా
వీరిద్దరు ఎవరంటే బాప్తిస్మమిచ్చు యోహాను గారి తల్లిదండ్రులు.
ప్రభువు యొక్క సకలమైన
ఇగో సకల అంటే
అన్ని సంపూర్ణ
పాత ధర్మశాస్త్రంలో ఎన్ని ఆజ్ఞలు ఇచ్చాడో దేవుడు, అన్నీ అంట. అసలు చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. సకల, ఎవరు రాయించారు ఈ మాట?
దేవుడు
సకల విధములైన ఆజ్ఞల చొప్పున,
న్యాయ విధుల చొప్పునను
మళ్ళీ న్యాయ విధుల చొప్పునను.
నిరపరాధులుగా నడుచుకొనుచు
అంటే ఏ ఆజ్ఞ వాళ్ళ మీద చూపించినా అసలు అపరాధం లేదంటారు. నిరపరాధులుగాను నడుచుకొనుచు. ఎంత క్వాలిఫికేషన్ ఉందండి వీళ్ళకి?
దేవుని దృష్టికి
ఎవరి దృష్టికి? సకల విధములైన ఆజ్ఞలను న్యాయ విధులను ఏది తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఏ వయసు వరకు? ముసలితనం వరకు కూడా.
బహుకాలము గడిచిన
బహుకాలము గడిచిన వృద్ధులు
వృద్ధులు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
దేవుని దృష్టికి నీతిమంతులే ఉండిరి. కానీ ఈయన ఓ ప్రార్థన చేస్తున్నాడు, ఏమని? నాకు ఇంతకాలం అయింది, పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు అని ఎప్పటి నుంచి చేస్తున్నాడు అంటారు? పెళ్ళైన తెల్లారి నుంచి చేస్తాడా? పెళ్ళయిందండి ఈరోజు, రేపటి నుంచి చేస్తాడా? సంవత్సరం, 2 సంవత్సరాలు, కొన్ని 3 సంవత్సరాలు, కొన్ని 4 సంవత్సరాలు, కొన్ని 5 సంవత్సరాలు. 5 సంవత్సరాలు నుంచి చేసిన బహుకాలం గడిచిన వృద్ధుడు అంటే ఎన్ని సంవత్సరాలు చేస్తుంటాడంటారు ప్రార్థన? ఎంత భక్తిగా బతుకుతున్నాడు. ఇటువంటి వాడి కడుపును రావాల్సిన వాడు ఎవరంటే బాప్తిస్మమిచ్చు యోహాను.
బాప్తిస్మమిచ్చి యోహాను
మరి వచ్చాడా రాలేదా?
వచ్చాడు.
తర్వాత చదవండి. తర్వాత అదే అక్కడే
ఎక్కడ చదవమంటారు?
జెకర్యా తన తరగతి క్రమం
తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేయుటకు అతని వంతు వచ్చెను.
దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభువు ఆలయములోనికి వెళ్ళి ధూపం వేయుటకు అతని వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు
ధూప సమయమందు ప్రభువు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనపడగా
వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతనిని చూచి తొందరపడి భయపడిన వాడాయెను.
జెకర్యా అతనిని చూచి తొందరపడి భయపడిన వాడై అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన.
అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది.
అమ్మో, ఎన్ని సంవత్సరాలు చేశాడండి ప్రార్థన!
అప్పుడు కనపడింది.
అమ్మో, అప్పుడు కనపడిందండి.
నీ ప్రార్థన
అంటే యేసుక్రీస్తు రావడానికి 6 నెలల ముందే ఈయన ఉండాలి. కడుపులో పడే సమయానికి ఈయన ముందుండాలి. మరి ముందు వచ్చి తెల కుదురుద్ది?
ఉండాలి.
అందుకని ఆపాడు ఇన్ని రోజులు.
అది
నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును,
నీ భార్య అయిన ఎలిజబెతు జాగ్రత్తగా నీకు కుమారుని కనును,
అతనికి యోహాను అని పేరు పెట్టుదువు.
అతనికి యోహాను అని పేరు పెట్టుదువు.
అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొన్న వాడై ఇజ్రాయేలులో అనేకులను
అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమునైనను మద్యమునైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొని వాడై ఇజ్రాయేలీలు అనేకులు పడుటకును
ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును.
త్రిప్పును.
మరియు అతడు తండ్రుల హృదయములను
మరియు అతడు తండ్రుల హృదయంలో పిల్లల తట్టుకు, పిల్లల హృదయంలో తండ్రుల తట్టుకు,
అవిధేయులను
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 నీతిమంతుల
నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును
నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై
త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును.
ఆయనకు ముందుగా వెళ్ళును. ఇదంతా దోత చెప్పింది. ఆ తర్వాత
కనుక నీకు సంతోషమును
కనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును.
మహా ఆనందమును కలుగును.
సంతోషము ఆనందము కలుగును.
అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను.
అతను పుట్టినందున అనేకులు సంతోషింతురని. బాగానుంది కదండి, బానుందా? బాగుంది. తర్వాత చదవండి.
జెకర్యా, ఇది నాకెలాగు తెలియును?
జెకర్యా, ఇది నాకెలాగూ తెలియను.
నేను ముసలివాడును.
అదేంటండి, ప్రార్థన చేసేటప్పుడు ముసలోడని తెలియదా? మరి పిల్లోడిని కావాలని ఎందుకు అడిగాడు?
ముసలోళ్ళు కదా, నాకు బుద్ధి సరిపెట్టుకోవచ్చుగా.
మరి సరిపెట్టుకోవచ్చు కదా. ముందు రోజు కూడా అడిగే ఉంటాడు, నీ ప్రార్థన వినబడింది, నీకు పిల్లోడిని ఇస్తాను, నువ్వు సంతోషిస్తావు, జనాలందరూ సంతోషిస్తారు, విధేయులు తిప్పుతారు అన్నారు. కానీ చివరిలో ఇంత అంటే సకల విధములైన ఆజ్ఞల చొప్పున ప్రవర్తించిన ఆయన చిన్న మాట అన్నాడు.
ప్రవర్తించి
ఎవరి మీద?
సందేహపడ్డాడు.
దేవుడి మీద సందేహం పడితే సంవత్సరం కాలం నోరు పడిపోయిందంటండి. నిజమా కదా? పిల్లోడు పుట్టే వరకు కూడా నోరు అంటే మా ఆవిడతో అన్నాళ్ళు మాట్లాడిన ఆయన మొగోడైపోయాడు.
అతను మాట్లాడలేదు.
ఇటువంటి వాడైనా సకల విధములైన ఆజ్ఞలను న్యాయ విధులను తూచా తప్పకుండా దేవుని ఎడల పాటించిన వ్యక్తి ఇప్పుడు చదువుకోడు సార్.
మంచి సకల విధములైన
అది ఇది
నాకెలాగు తెలియను?
నాకెలాగూ తెలియను, నేను ముసలివాడను,
నేను ముసలివాడను, నా భార్య బహుకాలము గడిచినదని
నా భార్య బహుకాలము గడిచినదని
ఆ దూతతో చెప్పగా,
అతనితో ఆ దూతతో చెప్పగా.
దూత
ఏంటి ఈయనేమనుకుంటున్నాడు, ఆయన ఏమంటున్నాడు అంటే దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరగలేకపోయాడా?
చిన్న సందేహపడ్డాడు.
ఎరగలేకపోయాడు, సందేహపడ్డాడు. చదువు.
దూత
దూత నేను దేవుని సముఖమందు నిలుచు నీతో మాట్లాడుటకును ఈ సువర్తమానము నీకు తెలుపుటకును పంపబడితిని.
దూత గాబ్రియేలును నీతో మాట్లాడుటకును తెలుపుటకును పంపబడితిని, మరియు నా మాటలు
మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును.
ఆ వాటి కాలమందు నెరవేరును.
నువ్వు వాటిని నమ్మలేదు కనుక.
అమ్మ దూత, ప్రభువు దూత కుడి పార్శ్వం నుంచి దూత చెప్తే నమ్మలేదు.
చెప్తే నువ్వు నమ్మలేకపోతావు.
ఎవరైనా సకల విధములైన ఆజ్ఞలు న్యాయ విధులు బహుకాలము గడిచిన వృద్ధాప్యం వరకు తూచా తప్పకుండా పాటించిన వ్యక్తి దేవుని మాట నమ్మలేదని సంవత్సరం కాలం నోరు పడిపోయిందంటండి. అంటే దేవుడు అంటే ప్రసాద్ పాఠానికి కనెక్ట్ అయిద్దని కొంచెం చెప్పాను అంతే, మిమ్మల్ని ఇసుకిద్దామని కాదు.
ఇంత భయంకరం,
అంటే దేవుడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పడానికి నేను ఈ మాటలు చెప్పాను.
ఇంత జాగ్రత్తగా ఉండాలి.
తర్వాత ఏమైంది, సంవత్సరం తర్వాత పేరేం పెట్టాలంటే యోహాను అని రాసిన తర్వాత నోరు వచ్చిందంట. అంటే అంతోడికి కూడా శిక్ష వేస్తాడు దేవుడు.
చూసినట్టుగా ఉందిగా.
కాబట్టి దేవుడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముగింపు ప్రార్థన సర్వేశ్వర బాబు గారు చేస్తారు, ముగించుకుని వెళ్ళిపోతాం.
అలాంటి వాడికే సంవత్సరం శిక్ష అంటే బాబు గారు చూసారా?
ఆన్ చేశారు.
ఆఫ్ చేసాను.
సరే, మంచిదండి. మంచి పాఠం చెప్పాడు ప్రసాద్. కోటేశ్వరరావు గారు కూడా బైబిల్ కాల విభజన కూడా చెప్పాడు. 4 విభజనలు 4 కాలాలు ఉన్నాయని చెప్పాడు. ఇప్పుడు ఏ కాలంలో మనం ఉన్నామని కూడా చెప్పాడు. ఇది ఎప్పుడు ముగింపు అవుద్దంటే యేసుక్రీస్తు వారు రెండో రాకల్లో ముగింపు అవుద్దని చెప్పాడు.
రెండో
అలాగే అష్షూరీయుల గురించి, అష్షూరు సామ్రాజ్యం గురించి రాజుల గ్రంథం నుంచి బాగా విభజించి నేర్చుకుని ఎంతో ప్రయాసపడి ప్రసాద్ చెప్పాడండి. అందుకే ఈ పాఠం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు వాళ్ళని వాడుకుంటున్నాడు అన్న సంగతి వాళ్ళకి తెలియలే. కాకపోతే వాళ్ళ దేవతల్ని ఏంటి మట్టి బొమ్మల్ని వాళ్ళు ఏం చేయలేకపోయారు, వీళ్ళు ఏం చేయలేకపోయారు అని అతిశయపడ్డారు. కానీ జీవం కలిగిన ఏ దేవుడి దగ్గరికి వచ్చేటప్పటికి వీళ్ళ ఆటలు సాగలేదండి. కాబట్టి వాళ్ళ అహంకారం వల్ల దేవుడు మళ్ళీ వాళ్ళకి మళ్ళీ మొత్తం అంతా కూడా సర్వనాశనానికి చేయటానికి సిద్ధపడ్డాడు, చేసేసాడు కూడా. కాబట్టి మనం కూడా, నేను రాకూడదు.
అనే మాట రాదు.
నాది ఇదంతా నేనే నెబుకద్నెజరు అనే మహారాజు కూడా అట్టా చేశాడు.
నేనే. అవును.
ఇదంతా నేను కట్టించిన పట్టణం కాదా అన్నాడు, అయిపోయింది, చరిత్ర అయిపోయింది. అలాగే ఇప్పుడు మనం ప్రతి విషయానికి ప్రార్థన చేస్తాం. సమాధానం ఎప్పుడు ఇవ్వాలనేది ఆయనకి తెలుసు. ఎంపటే ఇచ్చే సమాధానాలు ఉంటాయి, ఆలస్యంగా ఇచ్చే సమాధానాలు ఉంటాయి. కాబట్టి మనం ఓర్పుతో ప్రార్థన చేయాలి. అది దేవుడి చిత్తంలో నీకు ఇవ్వవలసి ఉంటే ఖచ్చితంగా ఇస్తాడు. ఆ నిరీక్షణ కలిగి మనందరం కూడా ఏదైనా అవసరత ఉంటే ప్రార్థన ఖచ్చితంగా చేయాలి. అవసరత లేకపోయినా ప్రార్థన చేయాలి మనం మామూలుగా అది. కాబట్టి అవసరాన్ని బట్టుకొని చేసే ప్రార్థనలు ఉంటాయి. ఆ ప్రార్థనకు సమాధానం ఎంబటే వస్తుందా ఆలస్యంగా వస్తుందా అంటే దేవుడికి తెలుసు. ఈ పని ఇప్పుడు అయిపోవాలనుకోండి, ఖచ్చితంగా ఇప్పుడే వస్తుంది సమాధానం. సమాధానం లేటుగా వచ్చినా పర్వాలేదు అనుకున్నప్పుడు లేటుగానే వస్తుంది సమాధానం కూడా. దేవుడి సమాధానం మొత్తానికి వస్తుంది. ఈ గురి మాత్రం మనందరికీ ఉండాలి. క్రైస్తవులుగా ప్రార్థన చేయటం అనేది మన చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. ప్రార్థన అనేది మోకాళ్ళు వేసుకొని ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని నీ మనస్సులో ఉన్న మాటలు చెప్పడానికి మంచి వాతావరణం ఉండాలండి. వాతావరణం చాలా సందర్భాల్లో మిద్ది మీదకి ఎక్కి ప్రార్థన చేసిన భక్తులు ఉన్నారు కదా. మిద్ది మీదకి ఎక్కేందుకు ప్రార్థన చేస్తారు? అక్కడ ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. దేవుడితో నువ్వు మాట్లాడాలంటే ప్రార్థన మోకాళ్ళలోని, పద్దాక మోకాళ్ళలోనే చేయమని కాదు. ఇక్కడ నువ్వు చేసే రెండు ప్రార్థనలు ఇంపార్టెంట్ ప్రార్థనలు రెండు, రోజుకు 2 మార్లు ప్రార్థన చేయాలి. ఇడిగా చేసే ప్రార్థనలు కాకోకుండా ఈ రెండు ప్రార్థనలకు కొద్దిగా సమయం కేటాయించుకొని ఒక ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్ళి నీ మనసు విప్పి దేవునికి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన నువ్వు చేయటానికి బాగుంటుంది. ఆ ప్రశాంతమైన సమయంలో నువ్వు దేవుడితో ఏమేమి మాట్లాడాలో ఆ మాటలు చెప్పడానికి కూడా బాగుంటుందండి. కాబట్టి ఇటువంటి ప్రార్థన మనం చేయాలి. ఇన్న పాఠం మనందరం మనసులో పెట్టుకొని ఈ రాజుల చరిత్రలో ఉన్న దేవుడు ప్రణాళికను మనం తెలుసుకొని, మరి దేవుడు అహంకారం, ఇప్పుడు ఇశ్రాయేలు కూడా కొన్నిసార్లు ఇతరులకు ఎందుకు అప్పచెప్పాడు? తన ప్రజలను ఇతర రాజులకు ఎందుకు అప్పగించాడు? వీళ్ళ దగ్గర గర్వం వచ్చి కుదురులేక, దేవుడు అంటే లెక్కలేక ఇష్టానుసారంగా బ్రతకబట్టి వాళ్ళకి అప్పగించాడు. మళ్ళీ విషయం వచ్చి బోర్ని ఏడవబట్టి మళ్ళీ విడుదల చేశాడు. కాబట్టి అటువంటి ప్రయాస, అటువంటి ఆలోచన మనకు ఉండకూడదు. మనం మాత్రం ఎన్ని విషయాలు తెలుసుకుంటున్నాం కాబట్టి దేవుడు ఏంటో, ఆయన మనసు ఏంటో, ఆయన శక్తి ఏంటో, ఆయన సామర్థ్యం ఏంటో తెలుసుకుని ఒదిగి ఉండి మనం ఆయన దగ్గర మనం ప్రార్థన చేసి మనకు కావాల్సినవన్నీ పొందుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీ వందనాలు స్తోత్రాలు నాయన. ఇప్పటి వరకు నీ కుమారుని ద్వారా నీ లేఖనాల్లోంచి మంచి జ్ఞానమైన సందర్భాలు నాయన, అష్షూరీయుల సామ్రాజ్యం గురించి, అసలు ఈ అష్షూరీయులు ఎక్కడి నుంచి వచ్చారు, అబ్రహాం సంతానం నుండి వచ్చారని మేము నేర్చుకున్నాం తండ్రి. అటువంటి వాళ్ళని నాయన నువ్వు తండ్రి మరి వాడుకున్న విధానాన్ని వాళ్ళు తెలుసుకోలేక గర్వించారు నాయన. గర్వించి నీ కోపానికి గురయ్యి నాశనం అయిపోయినట్లుగా మేము చూస్తున్నాం తండ్రి. ఇది మాకు మీరు చూపించిన ఉదాహరణగా మేము తీసుకుని మేము కూడా నాయన నీ బిడ్డలుగా బతుకుతున్న, ఎంత జ్ఞానం నేర్చుకున్నా, ఎంత సంపాదించినా తండ్రి అది నేను సంపాదించాను, నీ వల్ల నా వల్ల నేనే ప్రయోజకుడయ్యాను అనేది కాదు. కానీ ప్రతి విషయంలోనూ మాకు తోడుగా ఉండేది, మమ్మల్ని బలపరిచేది నీవేనని మేము అతిశయించాలి అంటే తండ్రి నిన్ను బట్టి అతిశయించాలి, అంతకు మించి వేరేది లేదు నాయన. మా దేవుడు అయిన నిన్ను, కన్న తండ్రి అయిన నిన్ను బట్టి నా దేవుడు నాకున్నాడని అతిశయించుకుంటూ ముందుకు సాగవలసిందే. కానీ మాకంటూ ఒక ఇష్టం కానీ, మా ఇష్టానుసారంగా నడవటం కానీ, చేయటం కానీ ఇది నీకు ఎంత మాత్రం ఇష్టం కాదని మేము నేర్చుకున్నాం తండ్రి. అటు రీతిగా మేమందరం ఈ మాటలు వింటున్న మేము విన్న మాటలు విడిచిపెట్టకుండా వాక్యానుసారంగా ఆలోచించేసి ప్రవర్తన చేసుకుంటూ నాయన నీ కొరకు బ్రతికి పరలోకం చేరే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.